పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరం మండుతున్న వేసవి. కానీ హిమాలయాల్లో మాత్రం మంచుతో కూడిన కార్గిల్ పర్వతాలు. అక్కడ జరిగిన ఒక యుద్ధం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఏప్రిల్ నెల ఎండాకాలం వచ్చింది. కార్గిల్లో మంచు ఎక్కువగా ఉంటుంది. అందువల్ల చలికాలంలో అక్కడ ఆర్మీ వాళ్ళు తమ స్థావరాలలో ఉండరు. తర్వాత చలికాలం ముగియగానే భారత సైన్యం వారి ప్లేస్లోకి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. అదే సమయంలో పాకిస్తాన్లోని లాహోర్లో భారత ప్రధాని పై శాంతి యాత్ర చేస్తున్నాడు. అందువల్ల ఇక మీదట పాకిస్తాన్ ఎలాంటి కుట్రలు చేయదు అనుకున్నారు. రెండు దేశాల మధ్య ఒక కొత్త ఆశ ఏర్పడింది. ఈ యుద్ధాలు ఏమి ఉండవు అని అనుకున్నారు. కానీ ఈ శాంతి ఎక్కువ కాలం నిలవలేదు. భారతదేశానికి తెలియకుండా పాకిస్తాన్ సైనికులు మరియు ఉగ్రవాదులు కలిసి రహస్యంగా లైన్ ఆఫ్ కంట్రోల్ దాటి కార్గిల్లోని భారత భూభాగంలోకి వచ్చారు. నూట ముప్పై కిలోమీటర్ల లోపట బంకర్స్ నిర్మించేశారు. పద్దెనిమిది వందల అడుగుల ఎత్తులో మంచు కొండల్లో వీరు ఉన్నారు. వీరి లక్ష్యం శ్రీనగర్ లేవ్ హైవేను కట్ చేసి భారత ఆర్మీకి సరఫరాలు ఆపడం. దీంతో భారత్ను బలహీనపరచాలని కుట్ర చేశారు. వారు ఈ దాడిని రహస్యంగా ప్లాన్ చేశారు. ఆ టైంలో పాకిస్తాన్ ఉగ్రవాదులను ఒక గొర్రెల కాపరి చూశాడు. ఈ విషయాన్ని భారత సైన్యానికి సమాచారం ఇచ్చాడు ఆ గొర్రెల కాపరి. భారత సైన్యం వెంటనే రెక్కీలోకి దిగింది. వాళ్ళని వెతకడం స్టార్ట్ చేసింది. షాకింగ్ విషయాలు తెలుసుకుంది. పాకిస్తాన్ సైనికులు మరియు ఉగ్రవాదులు నాలుగు వేల నుండి ఐదు వేల మీటర్ల ఎత్తులో ఉన్న శిఖరాలను ఆక్రమించారు. వాళ్ళు బాగా బలపరిచిన బంకర్లలో ఉన్నారు. భారీ ఆయుధాలతో సిద్ధంగా ఉన్నారు. అక్కడి వాతావరణం చాలా చలిగా ఉంటుంది. కార్గిల్లోని ఆ భూభాగం మంచుతో కప్పబడిన కొండలు, తక్కువ ఆక్సిజన్, పైగా ఎత్తైన ప్రాంతం అవడం యుద్ధం చేయడానికి కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ భారత సైనికులు వెనక్కి తగ్గలేదు. భారత సైన్యం చలిలో పెరిగినదే, మంచులో పుట్టినదే. Operation Vijay స్టార్ట్ అయింది. భారత సైన్యం వైమానిక దళంతో కలిసి శత్రు స్థావరాలపై దాడి చేసింది. భారత సైనికుల ధైర్యం యుద్ధం గెలిచేలా చేసింది. Bofors artillery guns, Mirage two thousand fighter జెట్లను వాడారు. Tololing, టైగర్ హిల్ మరియు బటాలిక్ సెక్టార్లో భారత సైనికులు కెప్టెన్ విక్రమ్ బత్రా, లెఫ్టినెంట్ మనోజ్ పాండే మరియు గ్రనేడియర్ యోగేంద్ర సింగ్ యాదవ్ వంటి వీరు అసాధారణ ధైర్యం చూపించారు. కొందరు తమ ప్రాణాలను త్యాగం చేశారు. వీరి ప్రాణత్యాగం వల్ల Tololing మరియు టైగర్ హిల్ తిరిగి స్వాధీనం చేసుకున్నారు. ఈ యుద్ధంలో ఐదు వందల ఇరవై ఏడు మంది భారత సైనికులు వీరమరణం చెందారు. కెప్టెన్ విక్రమ్ బాత్రా ఏ దిల్ మాంగే మోర్ అని పలికి అమరుడయ్యారు. గ్రెనేడియర్ యోగేంద్ర యాదవ్ ఈయనకు తీవ్రమైన గాయాలైనప్పటికీ పర్వతాన్ని ఎక్కుతూ శత్రు బంకర్లను నాశనం చేశాడు. లెఫ్టినెంట్ మనోజ్ పాండే, మేజర్ రాజేష్ అకుదియా నాయక్, జస్వంత్ సింగ్ వంటి అనేక మంది దేశ రక్షణ కోసం ప్రాణత్యాగం చేశారు. భారతదేశం తన లక్ష్యాన్ని సాధించింది. కార్గిల్లో పాకిస్తాన్ ఆక్రమించిన ప్రతి ప్రాంతాన్ని భారత సైన్యం తిరిగి స్వాధీనం చేసుకుంది. ఆపరేషన్ విజయ్ను విజయవంతం చేసింది.
ఈ యుద్ధం భారతదేశం యొక్క సైనిక సామర్థ్యాన్ని ప్రపంచానికి చూపించింది. ఇది దేశ గౌరవాన్ని కాపాడిన యుద్ధం కాదు, ఇది మోసాన్ని తిప్పికొట్టిన యుద్ధం. పాకిస్తాన్ మొదలుపెట్టింది, భారత్ ముగించింది. అమెరికా మరియు ఇతర దేశాలు పాకిస్తాన్ను తమ సైనికులకు వెనక్కి తీసుకోమని ఒత్తిడి చేశాయి. జూలై నాలుగు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన పాకిస్తాన్ అధికారికంగా తమ దళాలను వెనక్కి తీసుకుంటామని ప్రకటించింది. జూలై ఇరవై ఆరు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిన అన్ని శిఖరాలను తిరిగి స్వాధీనం చేసుకుంది. ఈ యుద్ధం భారత సైనికుల ధైర్యం, త్యాగం మరియు దేశభక్తిని చూపించాయి.